దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువాలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు. నశించుటకు ఎందరో వేచి ఉన్నను, నశింపని నీ పిలుపు నన్ను కాపాడెను. ద్రోహము నిందల మధ్యలో నీ నడచినను, నీ నిర్మల హస్తము నన్ను భరించెను. యజమానుడా నా యజమానుడా, నన్ను పిలచిన యజమానుడా, యజమానుడా నా యజమానుడా, నన్ను నడిపించే యజమానుడా, నీ పిలుపు వలన నేను నశించిపోలేదు, నీ ప్రేమ ఎన్నడు నన్ను విడువాలేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు, నీ కృప కాచుట వలన జీవిస్తున్నాను, నీ ప్రేమకు సాటి లేదు, నీ ప్రేమకు సాటి లేదు, నీ ప్రేమకు సాటి లేదు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యము మనము విందామండి.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరి Heavenly Light Ministries తరపున Pastor Solomon Raj YouTube channel తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. మరి దేవుడు మనకు అనుగ్రహించిన మరొక నూతన దినములో ఆయన వాక్యము చదువుకొని ధ్యానించుకుందాం.
హగ్గయి గ్రంథము రెండో అధ్యాయము మరి చివరి వచనము మనం చదువుకుందాం. నా సేవకుడును షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుడు ఒక గొప్ప వాగ్దానముతోనూ ఒక గొప్ప పిలుపుతో దేవుడు ఉదయ కాలము మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఏమన్నాడు? I have chosen you. చూడండి, one on the day declares the Lord of hosts, I will take you, O Zerubbabel my servant, the son of Shealtiel, declares the Lord, and make you like a signet ring, for I have chosen you, declares the Lord of hosts. I have chosen you. చెప్పండి, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. ఆమేన్. షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు. హల్లెలూయా. ఎవరు ఈ జెరుబ్బాబెలు అని అంటే దావీదు వంశంలో నుండి వచ్చిన దావీదు వారసుడుగా పిలువబడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ యూదా ప్రజలు, యూదా రాజ్యంలో ఉన్న యూదా రాజులైన కుమారులందరినీ బబులోను రాజు నెబుకద్నెజరు అందరినీ కొనిపోయి పడిన తర్వాత నెబుకేద్ నెబుకద్నెజరు ఆ బబులోను దేశంలో ఉన్న డెబ్బది సంవత్సరముల తర్వాత తిరిగి యెరూషలేము పట్టణానికి, తిరిగి ఏమంటారు ఇజ్రాయెల్ దేశానికి తిరిగి వచ్చిన తర్వాత యూరా యూదా రాజ్యాన్ని తిరిగి నిర్మించటానికి, పడిపోయిన యెరూషలేమును తిరిగి కట్టడానికి, పడిపోయిన మందిరమును తిరిగి ఏమంటారు బాగు చేయటానికి, పడిపోయిన మందిరమును తిరిగి అతను లేవనెత్తటానికి దేవుడు అతనంట ఏర్పాటు చేసుకున్నాడంట. హల్లెలూయా. చూడండి, అంటే ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆశీర్వాదము ఆ రాజుకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. దేని కొరకు ఏర్పాటు చేసుకున్నాడంట? పడిపోయిన దేవుని ఆలయమును తిరిగి నిర్మించటానికి దేవుడు జెరుబ్బాబెలును దేవుడు నిర్ణయించుకున్నాడంట. హల్లెలూయా. దేవుడు ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు అంటే, ఒక వ్యక్తిని దేవుడు నియమించుకున్నాడు అంటే, దేవుడు ఒక వ్యక్తిని పిలుచుకున్నాడు అంటే దేవుని ఉద్దేశము, దేవుని ప్రణాళిక, దేవుని చిత్తము మనందరము గ్రహించవలసిన వారమై ఉన్నాము. ఇక్కడ జెరుబ్బాబెలుని దేవుడు పిలుచుకున్న ఉద్దేశం ఏంటంట చెప్పండి? పడిపోయిన మందిరము తిరిగి కట్టబడాలని, యెరూషలేము మందిరము తిరిగి నిర్మించబడాలి, ప్రతిష్ఠించబడాలి అని దేవుడు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుని దేవుడు నిర్మించ ఏమంటారు ఏర్పాటు చేసుకున్నట్టే ఈ ఉదయ కాలము దేవుడు నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేసుకుంటున్నాడు. యోహాను సువార్త మనం గమనించేమనుకోండి, పదిహేనో అధ్యాయం పదహారో వచనంలో ఇది అంటున్నాడు, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, you are not chosen me, మీరు నన్ను ఏర్పరచుకోలేదు, కానీ మీరు నా తండ్రి పేరిట ఏమి అడుగుదురో ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకు, మీ వెళ్ళి ఫలము నిలిచి ఉండుటకు నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. మనమంటే ఈ లోకంలో ఫలించటానికి, మన ఫలము నిలిచి ఉండటానికి దేవుడు మనల్ని పిలుచుకొని ఏర్పాటు చేసుకొని నియమించి ఉన్నాడంట. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడో చూడండి. మీరు నన్ను ఏర్పరచుకోలేదు, కానీ నేనే మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించి ఉన్నాను. I have chosen you and I have appointed you. దేవుడు మన పని నిమిత్తము ఏర్పాటు చేసుకున్నాడు. మొదటిది, ఒక పని నిమిత్తము దేవుడు మనల్ని నియమించి ఉన్నాడు. హల్లెలూయా. పని అప్పగించిన వాడు పని కొరకు నిన్ను నన్ను నియమించి ఉన్నాడు. హల్లెలూయా. మనందరికీ తెలుసు, ఎవరికన్నా అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారనుకోండి, అపాయింట్మెంట్ లెటర్ మీద ఏమని ఉంటుంది? అతని డిజిగ్నేషన్ ఉంటుంది. అలానే అతను ఏ పని చేయాలో ఆ పనికి సంబంధించిన ఆ పని ఏమంటే డీటెయిల్స్, దానికి సంబంధించిన విషయాలు, దానికి సంబంధించిన ఆ ప ఏమంటారు పనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అందులో ఆ డాక్యుమెంట్లో ఏం చేయబడుతుంది? రాయబడుతుంది. కేవలం అపాయింట్ లెటర్ మాత్రమే ఇయ్యరు. నేను అపాయింట్ చేసుకున్నాను, నేను నేను చూస్ చేసుకున్నాను ఒక పని కొరకు అని సరిపోదు. ఆ పని ఏంటో కూడా అందులో రాయబడి ఉంటుంది. హల్లెలూయా. ఆ డిజిగ్నేషన్ కూడా అందులో రాయబడి ఉంటుంది. నువ్వు ఈ అపాయింట్ నీకు ఏమో అపాయింట్మెంట్ చేశాను, పలానా డిజిగ్నేషన్ ఇస్తున్నాను, పలానా పని కొరకు పలానా పని నువ్వు చేయాలి అని పనిని కూడా వారు అందులో రాసి వారికి అప్పగిస్తారు. హల్లెలూయా. ఉట్టిని అపాయింట్ చేసుకోరు. హల్లెలూయా. ఈ ఉదయకాలము నీవు కూడా అపాయింట్ చేయబడ్డావు, నువ్వు కూడా చూజన్ చేయబడ్డావు. నీకు కూడా ఏం చేయబడింది? ఒక పని నియమించబడింది. ఏ విధంగా అయితే జెరుబ్బాబెలుకి పడిపోయిన దేవుని మందిరమును యెరూషలేమును కట్టడానికి దేవుడు ఏ విధంగా అయితే జెరుబ్బాబెలుని ఏర్పాటు చేసుకొని నియమించి ఉన్నాడో, ఈ కాలంలో ఈ పడున్న పరిస్థితుల్లో ప్రతి వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకొని నియమిస్తూ ఉన్నాడు. నువ్వు అనుకుని ఉండొచ్చు, ప్రభా నా పని ఏమిటి, నన్ను ఎందు నిమిత్తం ఏర్పాటు చేసుకున్నావు, నన్ను ఎందు నిమిత్తం నువ్వు పిలుచుకున్నావు, నన్ను ఎందు నిమిత్తం ప్రత్యేకపరిచావు, నన్ను ఎందు నిమిత్తము నియమించి ఉన్నావు అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు నీతో ఖచ్చితంగా స్పష్టంగా ఈ ఉదయకాలం మాట్లాడుతున్నాడు. పడిపోయిన దావీదు గుడారాలు కట్టడానికి, పడిపోయిన యెరూషలేము మందిరమును కట్టడానికి, పాడైపోయిన అనేకమైన క్రైస్తవ జీవితాలను, పడే పడిపోయిన అనేకమైన క్రైస్తవ బ్రతుకులను తిరిగి మనం కట్టడానికి, నశించిపోతున్న ఆత్మను రక్షించటానికి, క్రీస్తు ఎరగని వారికి సువార్త ప్రకటించటానికి, చీకటిలో ఉన్న వారిని వెలుగు వైపు నడిపించటానికి, మరణంలో ఉన్న వారిని జీవం వైపు నడిపించటానికి, నరకానికి వెళ్ళిపోతున్న వారిని నిత్య జీవం వైపు నడిపించటానికి దేవుడు నిన్ను నన్ను నియమించుకొని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఒక్కనే అను ఉట్టిగానే నియమించుకోలేదు, ఊరికనే నిన్ను పిలుచుకోలేదు, ఊరికనే నిన్ను అపాయింట్ చేసుకోలేదు. కానీ ఆయన ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికను గ్రహించు వాడవై ఉండాలి. హల్లెలూయా. మన మత్తయి సువార్త గమనించామనుకోండి, మత్తయి సువార్తలో ఒక మాట చదువుదాం. ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూద్దాం ఒకసారి, చివరి అధ్యాయం చివరి వచనాలు చూద్దాం ఒకసారి. హల్లెలూయా. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు నామంలో వారికి బాప్తీసం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించితో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను సుగ యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నానని వారితో చెప్పాను. ఆమేన్. హల్లెలూయా. శిష్యులకు యేసుక్రీస్తు వెళ్ళిపోతున్నప్పుడు ఈ మాటలు చెప్తూ వెళ్ళిపోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాటలు తెలియచేస్తూ పరలోకానికి ఆయన కొనిపోబడి ఉన్నాడు. శిష్యులకు ఒక నియమం, ఒక ఒక గొప్ప ఏమంటారు నీ ఏమంటారు గొప్ప పనిని అప్పగించి ఉన్నాడు. ఆ పని ఏంటి అంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో వారి బాప్తీసం అండి. మీకు ఏ సంగతులు బోధించానో వారికి ఆ సంగతులు బోధించండి. నేను యుగ సమాప్తి వరకు నేను మీతో ఉన్న, సదాకాలం నేను మీతో ఉన్నానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆ రోజు శిష్యులకి ఒక స్పష్టమైన ఒక స్పష్టమైన పిలుపు, స్పష్టమైన ఏర్పాటు, స్పష్టమైన పని దేవుడు వారికి అప్పగించి ఉన్నాడు. ఈ ఉదయకాలము నీకు నాకు అప్పగిస్తూ ఉన్నాడు. ఒకసారి అపోస్తల కార్యంలో మనం చూసామనుకోండి, అందులో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు కనుక, ఏంటంట, మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశమంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని చెప్పాను. హల్లెలూయా. ఏ పని నియమించి ఉన్నాడు? మనం మన పని ఏంటి, మన మన కార్యం ఏంటి, మన కర్తవ్యం ఏంటి? ఆయన కొరకు మనం అందరం సాక్షులుగా ఉండాలి. హల్లెలూయా. క్రీస్తు నామము కొరకు సాక్ష్యంగా ఆయన కొరకు మనం జీవించే వారిగా ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆనాడు జెరుబ్బాబెలును దేవుడు ఒక పని కొరకు నియమించుకొని ఆ పనిని జెరుబ్బాబెలు ద్వారా దేవుడు సంపూర్తి చేసిన ప్రకారంగానే ఈ ఉదయకాలము దేవుడు నిన్ను నన్ను పిలుచుకొని ఏర్పాటు చేసుకొని నియమించి ఉండగా ఆయన కొరకు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ అన్యజనులకు క్రీస్తును గురించి తెలియచేస్తూ చీకటిలో ఉన్న వారికి వెలుగును మనము దయచేస్తూ అనేక మంది మరణించిపోతున్న వారిని నిత్య జీవం వైపు నడిపిస్తూ ఆయన వారికి ఆయన సువార్తను అనేక మందికి అందచేస్తూ మనం జీవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కానీ మనం ఒక విషయం మర్చిపోతూ ఉన్నాం క్రైస్తవులముగా. ఈ బాధ్యత కేవలము సేవకులదే, కేవలము ఎవరైతే సేవకులుగా ఉన్నారో వారికి మాత్రమే చెందింది అనుకుంటున్నాం. వారికి మాత్రమే కాదండి, యేసు క్రీస్తు రక్షకుడుగా స్వీకరించిన ప్రతి ఒక్కరిది బాధ్యత అయింది. యేసు క్రీస్తు నీ సొంత రక్షకుడిగా స్వీకరించావా? యేసు క్రీస్తు నామంలో బాప్తిసం తీసుకున్నావా? ఆయన నామంలో నీవు నిత్య జీవాన్ని పొందుకున్నావా? అయితే ఆ బాధ్యత నీ మీద కూడా ఈ ఉదయ కాలము దేవుడు పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. అది కేవలము ఏమంటారు, సేవకులది మాత్రమే కాదు, దైవజనులు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరిది అయి ఉంది. ఆమేన్. కాబట్టి దేవుడు నిన్నేమంటున్నాడు? నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను, నన్ను ఏర్పరచుకొనలేదు. హల్లెలూయా. ఇంకో మాట కూడా అంటున్నాడు చూడండి, నేను మేము లోకములో నుండి ఏర్పరచుకుంటున్నాను. ఎక్కడి నుంచి ఏర్పరచుకున్నాడంట? ఎక్కడి నుంచి ఏర్పరచుకున్నాడు? లోకంలో నుండి, సంఘంలో నుండి, ఈ సమాజంలో నుండి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మనం ఎక్కడో దేవుడు అనుకో మనం అనుకోవటం, అందరూ అనుకుంటాం ఏర్పాటు చేసుకోవడం ప్రత్యేకమైన ఏమంటారు నియమ నిబంధనలు ఉన్నాయి అనుకుంటాం. ఏమీ ఉండవండి ప్రత్యేకమైన నియమ నిబంధనలు. ఈ లోకంలో ఉన్న మానవులుగా ఉన్న మనమందరము, ఈ లోకంలో జీవిస్తున్న ఏమంటారు మనమందరము, దేవుడు మనందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆ ఏర్పాటులో ఆ ఏర్పాటును గ్రహించాల్సిన బాధ్యత ఉంది. ఆయన నియమించిన పనిని మనము మోయాల్సిన బాధ్యత ఉంది. దాన్ని మనం అందరము నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. దాన్ని సంపూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. కేవలం దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడులే, ఆ నా పైన దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు నన్ను నాతో చేయించుకుంటాడులే, దేవుడే నాతో ఆ పని చేయించుకుంటాడులే అని నువ్వు అలా నిర్లక్ష్యంగానో సోమరితనంతో ఉండకూడదు. నీ బాధ్యతను నువ్వు చేయాలి, నీ ప్రయత్నము నువ్వు చేయాలి, నువ్వు కష్టపడాలి క్రీస్తు కొరకు, నువ్వు ప్రయాసపడాలి క్రీస్తు కొరకు. దేవుడు నీకు ఇచ్చిన పనిని నువ్వు సంపూర్తి చేయటానికి నీవు కూడా ఆయన కొరకు బలమైన సాక్షిగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆమేన్. కాబట్టి నీవు నేను ఆయనకు సాక్షులుగా ఉన్నాం. ఏ విధంగా అయితే అపొస్తలుల కార్యం మొదటి అధ్యాయం ఎనిమిది వచనం చెప్పాడు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, భూదిగంతముల వరకు నాకు సాక్షులు అయ్యుందురు. ఆమేన్, హల్లెలూయా. ఒక దగ్గర కాదండి, భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. ఎవరైనా ప్రార్థన అవసరం అంటే మరి మా ఫోన్ నంబర్స్ అక్కడ ఉన్నాయి. మరి పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్లో కూడా మరి డిస్క్రిప్షన్లో మేము మా ఫోన్ నంబర్స్ ఇచ్చాము, మా లొకేషన్ ఇచ్చాము. మా దగ్గరకు వచ్చి కూడా ప్రార్థన చేయించుకోవచ్చు. లేకపోతే మీరు వ్యక్తిగతంగా ఏమైనా ప్రార్థన అవసరం ఉన్నా మా నంబర్ కాల్ చేయొచ్చు. మేము ఇరవై నాలుగు గంటలు మీకు అవైలబుల్గా ఉంటాము. మేము మీకోసం ప్రార్థన చేయటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎవరైనా ప్రార్థన అవసరం అవుతుంటే కాల్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. అందరము ప్రార్థన ఏకీభవించాల్సిందిగా తెలియజేస్తున్నాను. హల్లెలూయా. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయ కాలమును ప్రశస్తమైన వాగ్దానంతో, ఒక ప్రశస్తమైన ప్రభా లేఖనాలతో మాతో మాట్లాడుతున్నావు. ఆ మాటలు గ్రహించిన వారమై ప్రభా నీకు వందనాలు. నేను ఏర్పరచుకొని ఉన్నాను. జెరుబ్బాబెలు, షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు, నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అంటున్నావు. అవును ప్రభా, అతను ఏర్పాటు చేసుకున్నట్టు ఈనాడు ఇప్పుడున్న మమ్మల్ని ఏర్పాటు చేసుకుంటున్నావు. మీరు నన్ను ఏర్పరచుకోలేదు కానీ నేనే మమ్మల్ని ఏర్పరచుకొని నియమించి ఉన్నాను అన్నావు. ఆమేన్. ఎస్ లార్డ్, నువ్వు మమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నావు, నియమించి ఉన్నావు. సర్వ సృష్టికి సర్వలోకానికి సువార్త ప్రకటించాలి, క్రీస్తు రక్షణ వాక్యం బోధించాలి, క్రీస్తు ప్రేమను తెలియచేయాలి, క్రీస్తు నిత్య జీవం గురించి తెలియని వారికి తెలియచేసే బాధ్యత మాకు అప్పగించి ఉన్నావు. ఆ పనిని గ్రహించిన వారమై తండ్రి నీకు వందనాలు ప్రభా. నీ సాక్షులుగా జీవించటానికి ఈ వాక్యం వింటున్న వారిలో గొప్ప ప్రభా ప్రేరేపణ కలుగునుగాక. గొప్ప ప్రభా వారికి ప్రభా తండ్రి బలమైన తండ్రి నీకు వందనాలు ప్రభా. తండ్రి ఆ వాక్యం ద్వారా ప్రభా ఆదరణ కలిగి వారు కూడా ప్రభా ప్రేరేపించబడి నీ సేవ చేయుదురుగాక, ప్రోత్సహించబడి నీ సేవ చేయుదురుగాక. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి ఎవరైతే ప్రభా ఇంకా తండ్రి నీకు వందనాలు సువా నీ తండ్రి నీ ఏర్పాటును గ్రహించలేక ఉన్నారో, నీ పిలుపును అర్థం చేసుకోలేకున్నారో వారి హృదయాలు తెరవండి, వారితో మాట్లాడండి ప్రభా. తండ్రి నీకు వందనాలు. సర్వలోకానికి సృష్టి తండ్రి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమంటున్నావు ప్రభా. అలాగా వారందరూ ప్రేరేపించబడి ప్రోత్సహించబడి నీ సువార్త చేయడానికి సహాయం చేయండి. మీరు మహిమ పొందండి. సమస్తమైన మహిమ నీకు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే మరి Heavenly Light Ministries పరిచర్య ద్వారా మరి తొమ్మిదో తారీఖు, పదో తారీఖు, పన్నెండో తారీఖు, పన్ పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు ఈ నాలుగు రోజులు మేము అవుట్ రీచ్ మీటింగ్స్ చేస్తూ ఉన్నాము. మరి ఈ మీటింగ్ ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకున్నా, డొనేషన్ పంపించాలనుకున్నా మరి మేము స్క్రీన్ మీద స్కానర్ మేము అప్లోడ్ చేసాము. దానిలో దాని ద్వారా డొనేషన్ మీరు డొనేషన్ స్కాన్ ద్వారా స్కాన్ చేసి డొనేషన్ మీరు కట్టచ్చు. అలాగనే కింద కట్టిన స్కాన్ చేసిన వారి కింద దయచేసి ఏమంటారు మీ ప్రేయర్ రిక్వెస్ట్, అలానే మీ ఫోన్ నంబర్ కూడా మీరు రాయాల్సిందిగా కోరుతూ ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.